హాయ్ అండి, ఇది కొత్త సంవత్సరానికి ఫస్ట్ వీడియో అండి. ఒక గ్లాసు మనం షుగర్ తీసుకున్న తర్వాత ఆ గ్లాస్తోనే మనం వాటర్ తీసుకుని షుగర్ బాయిల్ అయిన తర్వాత మనం యాలక్కాయలు వేసేసుకుని కొంచెం మనం ఏంటంటే జిగురు పాకం అవసరం లేదండి, షుగర్ కరిగితే సరిపోతుంది. తర్వాత మిక్స్ నేను ఎంటీఆర్ది తీసుకున్నానండి గులాబ్ జామున్ది. అందులో ఏంటంటే చిటికేడు మనం సాల్ట్ వేసుకుని నేను పాలతో కలుపుకున్నానండి. మీరు మామూలుగా వాటర్తో కలుపుకున్న బాగుంటుంది. మనకి ఏంటంటే ఇప్పుడు గులాబ్ జాములు చేసినా ఒకసారి ఇరిగిపోతూ ఉంటాయండి గులాబ్ జాములు. ఇలా గులాబ్ జాములు ఇరగకుండా ఉండాలంటే నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యి చేతులకి రాసుకుని గులాబ్ జాములు చేస్తే ఏంటంటే మ్యాక్సిమం అన్నది గులాబ్ జాములు అన్నది బ్రేక్ అవ్వకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కడాయిలో ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాయిల్ అయిన తర్వాత మీడియంలో సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా మనం బోండాలు తిప్పుతాం కదండి, ఆ విధంగా రౌండ్గా తిప్పితే సరిపోతుందండి. మనం మీడియంలో పెట్టి చెప్పుకుంటే ఏంటంటే లోపల వరకు ఎగుతుంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you friends.